ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. ఓం శ్రీ గణేశాయ నమః. వివేకానంద స్వామి జయంతి సందర్భంగా స్వామివారు షికాగో నగరంలో సర్వమత మహాసభలో ఆయన ప్రసంగాన్ని గురించి కొంత తెలుసుకుందాము. పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరం షికాగో నగరంలో జరిగిన సర్వమత మహాసభ ప్రపంచ చరిత్రలో ఒక గొప్ప సంఘటన. అది అఖిల ప్రపంచ మహాజనసభ. సనాతన ధర్మ చరిత్రలో నూతన శకాన్ని నిర్మించిన వివేకానంద సందేశవాహిని, ముముక్షుజన మార్గదర్శకమై మానవ కళ్యాణ హేతుభూతమై అన్వర్ధ నామధేయమై వరిగే వివేకానంద నామాన్ని జగద్విఖ్యాతం చేసింది ఈ మహాసభే. సనాతన ధర్మోన్నతిని పశ్చిమ ఖండానికే కాక ప్రపంచమంతటికీ చాటటానికి తోడ్పడిన ఆ మహాసభ మనకు అత్యంత స్మరణీయము, శ్లాఘాపాత్రము. ప్రాక్ పశ్చిమ ఖండాల్లోని సుప్రసిద్ధ తత్వకోవిదులు, కళాప్రపూర్ణులు, పండిత ప్రాకాండులు ఆ సభను అలంకరించారు. దాదాపు పదివేల మంది ఆ మహాసభలో ఆసీనులై ఉన్నారు. అనేక ప్రయాసల కోర్చి ఈ మహాసభ సమావేశ ఏర్పాటు జరిగింది. వివిధ మత ప్రతినిధుల చేత వేయి పత్రాలు ఆ సభాముఖాన చదవబడినాయి. రోమన్ క్యాథలిక్ సంస్థకు సర్వాధికారి అయిన కార్డినల్ గిబ్బన్స్ మిరుమిట్లు గొలిపే దుస్తులను ధరించి సభా మధ్యంలో ఉన్నతాసన ఆసీనుడయ్యాడు. అతడికి ఇరువైపులా ప్రాచ్య ప్రతినిధులు దివ్యాంబరధారులై కూర్చున్నారు. వారిలో దేదీప్యమానమైన వస్త్రాలను, స్వర్ణఛాయతో ఒప్పారే తలపాగను ధరించి వివేకానంద స్వామి బౌద్ధ మహమ్మదీయ ప్రతినిధుల నడుమ సర్వజనాకర్షణీయుడై ఆసీనుడై ఉన్నాడు. మనోహర గానాలతో, ప్రార్థనలతో సభ ప్రారంభమైంది.
ప్రతినిధులు ఒకరి వెనుక ఒకరు సభారంజకంగా ప్రసంగించసాగారు. కానీ స్వామి ఈ మహాజనసాగర సమక్షంలోనా నేను ప్రసంగించటం అని భయకంపితుడయ్యాడు. ఇతర వక్తల మాదిరి స్వామి తన ప్రసంగాన్ని కానీ దానికి వలసిన సామాగ్రిని కానీ సిద్ధం చేసుకొని రాలేదు. సభాధ్యక్షుడు పలుమార్లు తనను ప్రసంగించమని కోరినా ఇప్పుడు కాదు అని స్వామి వాయిదా వేయసాగాడు. చివరకు ఇతడు ప్రసంగిస్తాడా అని అధ్యక్షుడు సంశయించసాగాడు. ఆఖరుకు అధ్యక్షుడు లేచి వివేకానంద స్వామి తరువాత వక్త అని ప్రకటించాడు. ఇక ప్రసంగించక తప్పదు. స్వామి సంసిద్ధుడై నిలబడ్డాడు. అతడి వదనం సహస్రరత్న కాంతి సన్నిభమై ప్రజ్వలిస్తోంది. ముందున్న సభాసాగరం మీద అతడి దృష్టి నిలిచింది. సభ అంతా నిశ్శబ్దంగా ఉంది. సరస్వతీదేవికి మ్రొక్కి, అమెరికన్ సోదర సోదరీమణులారా అంటూ సభ్యులను సంబోధించాడు. వెంటనే ఒక అపూర్వ మహోత్సాహ తరంగం సభాసాగరం నుంచి వెలువడింది. కరతలాధ్వనులు మిన్నుముట్టాయి. ఈ మహా కౌతుక ప్రకటనాన్ని చూసి స్వామి దిగ్భ్రాంతుడయ్యాడు. ఆ ఆనంద సాగర ఘోష కొంత సద్దుమణిగాక స్వామి సనాతన వైదిక యతి సంప్రదాయం పేర తనకు అవకాశం ఇచ్చిన ఆ నవీన జన సంఘానికి అభినందన గావించి లోకానికి మొదట నుంచి సహనాన్ని, సర్వమత సత్యత్వాన్ని బోధించిన సనాతన ధర్మం ధర్మాల కల్లా తల్లి అనే వాక్కులతో తన ప్రసంగాన్ని కొనసాగించాడు. స్వామివారి ప్రవచనాలను ఇప్పుడు ఆలకిద్దాం. వివిధ ప్రదేశాల్లో జన్మించిన నదులు సముద్రంలో సంగమించేటట్లు వివిధ భావాల చేత మనుషులు అవలంబించే వివిధ ఆరాధనా మార్గాలు వక్రాలై కనపడినా అవక్రాలై కనపడిన సర్వేశ్వరా నిన్నే ప్రాపిస్తున్నాయి.
ఎవరెలా భావించినా అదే తీరులో నేను వారిని అనుగ్రహిస్తాను. స్వామి ప్రకటించిన వినిర్మల మనోభావాలు, అతడి విశాల దృష్టి, సర్వమత సమరస భావము సభ్యులను సమ్మోహితులను చేసింది. స్వామి వసగిన సందేశం జగత్ ప్రసిద్ధమైన అతడి సనాతన ధర్మ ప్రకాశినిలో ఇమిడి ఉంది. దానిలోని ముఖ్య విషయాలివి. సర్వధర్మ సమన్వయ స్వరూపమే వేదాంతం. వివిధ మతారాధనలన్నీ భగవత్తత్వాన్ని తెలిపే వివిధ మార్గాలు. ఆత్మ నిత్య శుద్ధం, జనన మరణాతీతం, అద్వితీయం. భేదాలన్నీ కేవలం అజ్ఞానం చేత గోచరిస్తున్నాయి. అనేక జన్మలలో గావించిన గణనాతీత సాధనల మహాఫలితమే అలాంటి ఏకత్వ దర్శనం. ఆత్మ ఎప్పుడూ సృష్టించబడేది కాదు. మరణమంటే కేవలం ఒక శరీరాన్ని విడిచి మరొక శరీరాన్ని దాల్చటం అని భావించవచ్చు. మానవుడి వర్తమాన స్థితి అతడి పూర్వకర్మ ఫలితం. ప్రస్తుత కర్మలు భావి దశను నిర్ణయిస్తాయి. భగవద్ దర్శనం లభించడానికి ముందు అహంకారం నశించాలి. జీవుడి వ్యక్తిత్వం అనేది వట్టి భ్రాంతి. భౌతిక శాస్త్ర దృష్టితో చూస్తే ఏకత్వమే అద్వైతమే సిద్ధాంతమని నిశ్చయించవచ్చు. మానవుణ్ణి పాపి అని చెప్పడం కంటే మహాపాపం మరొకటి లేదు. అతడు అమృతపుత్రుడు. ప్రకృతికి అతడు అధీనుడు కాడు. ప్రకృతి అతడి దాసురాలు. వేదాలు మనలను బంధించే నిర్జీవ శాసనాలు కావు. ఎవరి ఆజ్ఞచే వాయువు వీస్తుందో, అగ్ని దహిస్తుందో, మేఘుడు వర్షిస్తాడో, మృత్యువు ప్రాణాలను కబలిస్తుందో, దయాసాగరుడైన ఆ సర్వేశ్వరుణ్ణి చేరే మార్గాలను ప్రకటించడమే వేదశాస్త్రాల ముఖ్యోద్దేశము. ప్రార్థనలు, కర్మకలాపాలు మొదలైనవి చిత్తశుద్ధికి, ప్రతిమారాధన ధ్యానానికి తోడ్పడతవి. ప్రార్థనలు, కర్మకలాపాలు మొదలైనవి చిత్తశుద్ధికి, ప్రతిమారాధన ధ్యానానికి తోడ్పడతవి. కాబట్టి ఇవి సామాన్య విధులైన ఆవశ్యకాలై ఉన్నాయి. అభివృద్ధి చెందే కొద్దీ వీటిని విడనాడవచ్చు.
ధర్మం అనేది పూర్వపక్ష సిద్ధాంతాలతోనూ గ్రంథాలతోనూ కూడుకున్న విషయం కాదు. సాక్షాత్కారమే ధర్మతత్వం, సనాతన ధర్మతత్వం. దేశకాలాధ్యాతీతమైన సనాతన ధర్మమే స్వామి ప్రదర్శించిన హిందూ మతం. అలాంటి విశ్వమానవ మత దివ్య తేజం ముందు ప్రత్యేక మన సంప్రదాయాలు కాంతి విహీనాలై కనిపించాయి. స్వామి దివ్య సందేశాన్ని ఆలకించి సభికులు అతన్ని మహాప్రవక్త అని, ఆచార్యుడని కీర్తించడం ఆశ్చర్యం కాబోదు. ఈ సందర్భంలో సోదరి నివేదిత రాసిన వ్యాఖ్యలు వాక్యాలు గమనార్హాలు. యుగయుగాల నుంచి ఆత్మ ఆత్మ వికాసవంతమై ప్రశాంతి నిలయమై భారతీయ విజ్ఞాన సాగరం స్వామి వివేకానంద సందేశంలో భాసించింది. యుగయుగాల నుంచి ఆత్మ వికాసవంతమై ప్రశాంతి నిలయమైన భారతీయ విజ్ఞాన సాగరం వివేకానంద స్వామి సందేశంలో భాసించింది. యుగాల పర్యంతం అనేక మత సంప్రదాయ ప్రపూర్ణమైన పారమార్థిక ప్రపంచం మహర్షుల పాదధూళి చేత పవిత్రీకృతమైన పుణ్యభూమి సనాతన భారతవర్షం స్వామి సందేశంలో ప్రతిబింబితమై దీపించింది. ఆ సమయంలో అతడు ప్రసంగించింది స్వాత్మానుభూతిని గురించి కాదు, తన గురు మహాశయుని గురించి అయిన స్వామి అప్పుడు ప్రసంగించలేదు. తన గురు మహాశయుని గురించి అయినా స్వామి అప్పుడు ప్రసంగించలేదు. ఆ సభావేదిక మీద వివేకానందుడి మాదిరి ప్రబోధకులై నిలిచిన ఘనులు ఇతరులు లేకపోలేదు. కానీ వారందరూ ప్రత్యేక మత సంప్రదాయాలను గురించి ప్రబోధం చేశారు. వివేకానంద స్వామి ఒక్కడే సర్వమత గమ్యప్రాయమైన మహోత్కృష్ట మతాన్ని గురించి ప్రబోధించవచ్చిన మహనీయుడు. సనాతన ధర్మోన్నత్యాన్ని, స్వామి సందేశ వైభవాన్ని పాశ్చాత్యులు ఎలా గుర్తించారో చూడండి. సభలోని శాస్త్ర శాఖాధ్యక్షుడి పలుకులు ఆలకించండి. సనాతన ధర్మం మాదిరి సర్వమత మహాసభను అమెరికన్ ప్రజను అత్యద్భుత రీతిలో ఆకట్టుకొన్న మత సంస్థ తత్ప్రతినిధి అయిన వివేకానంద స్వామి వంటి వక్త లేరనటం నిస్సంశయం. స్వామి ప్రసంగమంటే సభికులకు అపరిమితోత్సాహం, ఆనందం. మత మహాసభలోనూ నా అధ్యక్షత కింద జరిగిన శాస్త్ర శాఖా సమావేశాల్లోనూ అతడనేకసార్లు ప్రసంగించాడు.
క్రైస్తవులు కానివ్వండి, క్రైస్ క్రైస్తవేతరులు కానివ్వండి, సభారంజకులై మించిన వక్తలలో ఎప్పుడూ అతడే అగ్రగణ్యుడు. అతడు ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళి వేలాది జనం అతడు పలికే ప్రతి శబ్దాన్ని ఆతురతతో ఆలకించేవారు. క్రైస్తవులలో స్వమతాభిమానపూరితులైన సనాతనులు సైతం వివేకానందుడు సాక్షాత్ నరేంద్రుడే అని పేర్కొన్నారు. నిజమే, అతడు అన్వర్ధనామధేయుడైన నరేంద్రుడే కదా. ఇంతటితో ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. మరలా మరి ఒక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.